గవ్యసిద్ధ సోదరీమణులకు, సోదరులకు నమస్కారం. నా పేరు కాటిగర్ హరి, నేను కూడా గవ్యసిద్ధను. గతంలో మనం మహాసమ్మేళనం, పంచగవ్య చికిత్సకు సంబంధించిన మహాసమ్మేళనాలు ఈరోజు వరకు 12 జరుపుకున్నాం దేశవ్యాప్తంగా. అయితే ఈసారి మనకు నవంబర్ 14వ తేదీ, 15వ తేదీ, 16వ తేదీ 2025లో తిరుమలలో మహాసమ్మేళనాన్ని మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. సో పంచగవ్యలోని ఎన్నో రహస్యాలను ఒక్కొక్క సమ్మేళనంలో ఇంకా రీసెర్చ్ చేసిన ఎన్నో పాయింట్లను మనకు niranjan varma గారు అసలు ఈ మహాసమ్మేళనంలో అందరికీ కూడా వాటికి సంబంధించిన వివరణ అండ్ అందరూ ఒకసారి ఖచ్చితంగా కలవాలి, ఇంకా ఎన్నో రహస్యాలు ఒకరికొకరు షేర్ చేసుకోవాలనే ఒక ఉద్దేశంతో మనకు ఈ మహాసమ్మేళనం అనేది ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అయితే ఈసారి తిరుమలలో చేసుకోవడం నిజంగా చాలా సంతోషం అండి, తిరుమల తిరుపతిలో. అయితే మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ 14, 15, 16 తేదీల్లో జరిగే మహాసమ్మేళనానికి ఖచ్చితంగా హాజరు కావాలని కోరుకుంటున్నాను. అయితే మనకు ఈసారి ఏంటంటే స్పెషల్గా మన ఆంధ్ర భోజనం అనేది మంచి భోజన ఏర్పాట్లు, ఉండడానికి వసతి కూడా అన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. సో మీరందరూ అక్కడ 100% కలవాలని కోరుతున్నాను. మీరందరూ రావాలి, ఖచ్చితంగా ఈ మహా సమ్మేళనాన్ని చాలా ఎక్సలెంట్గా జరపాలని కోరుకుంటున్నాను.